తెలుగింటి పండుగ సంక్రాంతికి అన్నదాతకు విడదీయలేని బంధం ఉంది. అన్నదాతకు జగనన్నకు అంతే అనుబంధం ఉంది. అన్నం పెట్టే రైతు సంతోషంగా ఉంటేనే దేశం సంతోషంగా ఉంటుంది. రైతును సంతోషంగా ఉండేలా చేసిన నాయకుడు జగనన్న, అలాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దేశానికి రైతే వెన్నెముక. వైఎస్ఆర్ వారసుడిగా దీన్ని బలంగా నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఏడాదికి రెండుసార్లు పంట వేసే ముందు రైతుకు పెట్టుబడి సాయంగా పన్నెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నాలుగు సంవత్సరాలు ఇస్తామని భరోసా ఇచ్చారు. దాన్ని మరో వెయ్యి రూపాయలకు పెంచి కోవిడ్ కష్టకాలంలోనూ కూడా ఆపకుండా ఐదేళ్లకు పెంచి అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజానికి రైతుకు ఏం చేసినా తక్కువే, ఎంత చేసినా తక్కువే. అందుకే గ్రామ స్థాయిలోనే రైతులకు అన్ని సేవలు అందించే ఓ బలమైన వ్యవస్థను సృష్టించాలని రైతు భరోసా కేంద్రాలకు ప్రాణం పోశారు. రైతు ఎదుర్కొంటున్న కష్టాలన్నిటికీ ఇది వన్ స్టాప్ పరిష్కారంగా ఉంది. నకిలీ విత్తనాల బారిన పడకుండా ఇక్కడే సర్టిఫైడ్ విత్తనాలు, ఇన్పుట్స్ దొరుకుతాయి. భూసార పరీక్షా కేంద్రాల నుంచి పండిన పంటను నిల్వ చేసుకునే గిడ్డంగులు, ఆఖరికి ఖాతాలో పడ్డ నగదును డ్రా చేసుకునేందుకు ఏటీఎంలు కూడా కొన్ని చోట్ల ఆర్బీకేల్లోనే అందుబాటులోకి వచ్చాయి. ఇప్పుడు ఆర్బీకే అనేది ఓ బలమైన ప్రభుత్వ వ్యవస్థ. ఇది రైతు వ్యవస్థ. రైతుని విత్తు నుండి పండిన పంటను విక్రయించుకునే దాకా చేపట్టి నడిపించే అమ్మా నాన్న అన్ని. మనసు మంచిదైతే ప్రకృతి కూడా సహకరిస్తుందనేది ఎంత నిజమో ఈ నాలుగున్నరేళ్ల ys jagan పాలనలో నిజమని తేలింది.
జయ హో జగనన్న, మా ధైర్యం నీవన్నా.